విద్యార్థులు సమాజ మార్పుకు దిక్సూచిలా ఉండాలని Telangana Governor JishnuDevVarma దిశానిర్దేశం చేశారు. వ్యవసాయ విద్యార్థులు విజ్ఞానాన్ని ఉపయోగించి వ్యవసాయ ఉత్పత్తిని, సాంకేతికతను మరియు పరిశోధనలను అభివృద్ధి చేయాలని సూచించారు. Siddipet జిల్లా Wargal మండలం గౌరారంలోని కావేరీ విశ్వవిద్యాలయం మరియు KaveriSeeds కంపెనీని అక్టోబర్ ఇరవై నాలుగున గవర్నర్ సందర్శించారు. ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ విద్యార్థులు శాస్త్రవేత్తలుగా ఎదగాలన్నారు. వ్యవసాయ రంగంలో ఉత్పాదకతను పెంచడానికి శాస్త్ర సాంకేతికతను సమర్థవంతంగా ఉపయోగించుకోవాలన్నారు. మారుతున్న కాలానుగుణంగా శాస్త్ర సాంకేతిక ఫలాలను రైతులకు అందించాల్సిన అవసరం ఉందన్నారు. అంతకుముందు కావేరీ విశ్వవిద్యాలయం ప్రొఫైల్ని గవర్నర్ పరిశీలించారు. కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు ఏర్పాటు చేసిన ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. ఉత్పాదకత పెంపు, ఆధునిక సాంకేతికతలను ఆవిష్కరిస్తూ ఏర్పాటు చేసిన ప్రదర్శనలు సరికొత్త ఆలోచనలకు నాంది పలికాయి. ప్రదర్శనలను ఆసక్తిగా తిలకించిన గవర్నర్ JishnuDevVarma వాటి విశేషాలను విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ప్రకృతి వ్యవసాయ మోడల్ను పరిశీలించారు. బోధనలకు, పరిశోధనలకు ఊతంగా ఆధునిక పరిజ్ఞానం జోడించి వర్సిటీలో ఏర్పాటు చేసిన ఎంటమాలజీ, పాథాలజీ, ఫిజియాలజీ ల్యాబ్లను పరిశీలించారు. విద్యార్థులు ఏర్పాటు చేసిన agriculture innovations, drone technology, robo technology, three D printing, V R మోడల్స్తో కూడిన వివిధ ప్రదర్శనలను తిలకించారు. ఆయా అంశాలను విద్యార్థులు వివరించగా గవర్నర్ వారిని అభినందించారు. Vermicompost, జీవన ఎరువుల తయారీ యూనిట్లను సందర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. కావేరీ కంపెనీలో నూతనంగా ఏర్పాటు చేసిన ఇంటిగ్రేటెడ్ రీసెర్చ్ సెంటర్ని గవర్నర్ JishnuDevVarma ప్రారంభించారు. అందులోని TissueCulture, genomics, speed breeding, plant health labs, gene బ్యాంకులను సందర్శించారు. ఆయా విభాగాల విశేషాలను శాస్త్రవేత్తలు గవర్నర్కు వివరించారు. అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో వ్యవసాయ రంగంలో పలు మార్పులకు కృషి చేస్తున్న కావేరీ విత్తన కంపెనీ శాస్త్రవేత్తలను, సంస్థ యజమానులను, సిబ్బందిని గవర్నర్ అభినందించారు. ఈ సందర్భంగా వర్సిటీ ఛాన్సలర్ భాస్కర్ రావు మాట్లాడుతూ గవర్నర్ సందర్శన యూనివర్సిటీకి గౌరవంగా భావిస్తున్నామన్నారు. వీసీ ప్రవీణ్ రావు మాట్లాడుతూ వ్యవసాయ పరిశోధనలో అనేక కొత్త ఆవిష్కరణలు తీసుకురావటానికి కావేరీ వర్సిటీ కృషి చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector K Haimavathi, police commissioner Vijay Kumar సహా పలువురు ఉన్నతాధికారులు, కావేరీ సంస్థ ప్రతినిధులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.